నిన్న ఎపిసోడ్లో ఎంత ఘోరంగా పాపం అసలు భరణి గారినైతే ఈ దివ్య ఆమె మసాజ్ చేయించుకోవటం అసలు ఎంతమందికి నచ్చలేదు మీరు తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఏంటి అసలు ఏం చేస్తుంది దివ్య అర్థం కావట్లేదు. మొన్ననే ఇద్దరికి గొడవ అయింది. ఆల్రెడీ ఆయన ఒక క్లారిటీతో ఉన్నాడు. ఆయన ఎందుకు బయటికి వెళ్ళారు, ఆడియన్స్ ఆయన్ని ఎందుకు పంపించారు అనేది ఆయనకి క్లారిటీ ఉందని నాకు క్లారిటీ వచ్చింది. మొన్న ఎపిసోడ్లో ఎలిమినేట్ చేశారు కదా భరణి గారు దివ్య గారిని. సో అప్పుడైతే ఈ దివ్య నీ వల్లనే నేను బయటికి వెళ్ళాను అనేసి అన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య కొంచెం అయితే ఘర్షణ అడిగింది, ఇష్యూ కూడా జరిగింది కదా. తర్వాత నిన్న టాస్క్లో ఈ కమాండర్స్ వీటి టాస్క్లో ఇది ఏందండి ఈ గోల అసలు అర్థం కావట్లేదు. ఏంటి ఆమె అంతమంది ఉండంగా ఈయన్నే పిలిపించుకొని అది కూడా ఇంక నయ్యం తల మసాజ్ అంది, ఇంకా హెడ్ మసాజ్ అనలేదు. ఘోరంగా అసలు కామెడీ అసలు. ఈ భరణి గారే దొరికారా? ఆమె ప్రతిసారి కూడా ప్రూవ్ చేస్తానే ఉంది, కానీ మనం అర్థం చేసుకుంటున్నాము. కానీ కొంతమందికి క్లారిటీ ఉంది, కొంతమందికి ఇంకా క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే అసలు వీళ్ళిద్దరూ ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ ఉందా లేకపోతే ఇంక వేరే ఏమన్నా రిలేషన్లో ఉందా అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే తనూజ్ అయితే డైరెక్ట్గా డాడీ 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 అనిద్ది, ఈమెమో భరణి గారు భరణి గారు అనేసి అనిద్ది. కానీ అసలు వీళ్ళ క్లారిటీ ఏంటి అసలుకి ఇంకా అర్థం కావట్లేదు. అయినా కానీ దివ్య చాలా కప్పెట్టాలని ప్రయత్నం చేస్తుంది, కానీ ఆల్రెడీ ఆమె వల్లనే వెళ్ళిపోయాడని అందరికీ తెలుసు. ఇంకా నిన్న పోతే సుమన్ శెట్టి గారిని ఆనుకోమని కూర్చునిద్ది, ఆయన మీద గుండా ఈమెకైతే మసాజ్ చేయమని ఎంత ఘోరంగా అంటుందండి. అంటే ప్రీవియస్ ఎపిసోడ్లో మసాజ్ ఎపిసోడ్స్ ఉన్నాయి, కాకపోతే ఏంటంటే ఈమె మరీ ఘోరంగా ఆల్రెడీ ఒక రూమర్ అనేది ఉంది కదా వీళ్ళిద్దరి మీద, ఈ రూమర్ని ఈమె ఇలా యూజ్ చేసుకోవటము అస్సలు నచ్చలేదు. బట్ ఏంటో అసలు ఆమె దివ్య ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, అసలు ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదు. మొన్న పోనీ భరణి గారు గట్టిగా ఇచ్చారులే, భరణి గారు కొంచెం మారారనుకుంటే పాపం ఆయన్ని మళ్ళీ మారిన ఆయన్ని కూడా ఈమె అంత ఇదిగా చేస్తుంది అసలు. పోతే మనకి ఈ టాస్క్లు ఉన్నాయి కదా, ఈ టాస్క్లో మనకి చాలా బాగా ఆడారు సంజన గారు, అలానే మనకి సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు కొంచెం షార్ట్గా ఉన్నా కానీ అవనేది ఆ బాక్సెస్ అనేవి చాలా మంచిగా పేర్చారండి, చాలా చాలా బాగుంది.
అంతే కదా! పక్కనున్న సంజన గారు హైట్ ఉన్నారు. సుమన్ శెట్టి గారు అయితే చాలా తక్కువ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయనకి ఎంతవరకు చేయగలరు అనేది అంతవరకు చేశారు. ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు. కానీ ఏంటంటే ఆ బాక్స్ అనేది కరెక్ట్గా ఉంది మన సంజన గారిది కాబట్టి మనకి కళ్యాణ్ ఆయన సంజన గారికినైతే విన్ చేశారు. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే అక్కడ నేను అనుకోవటం ఏంటంటే కళ్యాణ్ గారు మంచిగానే చేశారని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ తనూజకి చాలా కోపం వచ్చిందనమాట. సుమన్ శెట్టి గారిని ఎందుకు చేయకుండా ఈమెను ఎందుకు విన్ చేసావని. అక్కడ మనకి కళ్యాణ్ చెప్పాడనమాట, నాకు గేమ్ పరంగా చూస్తే కరెక్ట్గా ఎవరికి ఉంది, మనకి సంజన గారికి ఉంది. ఎందుకంటే తిక్కమక్క ఉండకూడదు కదా, గేమ్ ఏదైనా కూడా ఫినిషింగ్ కానీ అది బాగుండాలి కాబట్టి ఆ బాక్సెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి కరెక్ట్గానే చెప్పారు. కాకపోతే ఏంటంటే సుమన్ శెట్టి గారు బాక్సెస్ కొంచెం అటు ఇటుగా ఉండి ఒకటైతే పడిపోయేటట్లుగా ఉంది. మరి కరెక్టే కదా, ఇప్పుడు పడిపోయిన దానికి మార్క్స్ ఇస్తారా లేకపోతే కరెక్ట్గా ఉన్న దానికి మార్క్స్ ఇస్తారా? అది కరెక్ట్గా ఆడినట్టే కదా. నాకైతే కరెక్ట్గానే ఆడాడు, అంటే కరెక్ట్గానే జడ్జ్ చేశాడు అన్నట్లుగా అయితే నాకు అనిపించిందండి. చాలా బాగా ఆడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా కాంట్రవర్సీలు చేసేవాళ్ళు కానీ, అరిచేవాళ్ళు కానీ, కరిచేవాళ్ళు కానీ ఇప్పుడు వెళ్ళిపోయారనమాట. మనం ఏదైతే ఆవిడ ఉన్నారో దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి గారు అయితే వెళ్ళిపోయారు కదా. తర్వాత కొద్దిగా వాయిస్ ఉంది ఎవరికంటే రీతుకి, అలానే అందరికీ వాయిస్ ఉందనుకోండి, గౌరవ్ అనమాట. కొంచెం నెక్స్ట్ వీక్ గౌరవ్ అనే అనుకుంటున్నాం ఎలిమినేషను. ఎందుకంటే గౌరవ్ కూడా ఆల్రెడీ నాగ్ సార్ కూడా లాస్ట్ వీక్ అన్నారు కదా. సో నిన్న టాస్క్లో చాలా చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే నిన్న ఎంత మంచిగా బిగ్ బాస్ని ఎంజాయ్ చేసామో అంత కోపం వచ్చిందనమాట. ఎందుకు అంత కోపం వచ్చిందంటే ఇదిగో ఇదేనండి, నేను ఫేస్ చూపించకుండా వాయిస్ ఇవ్వటానికి కూడా కారణం ఏంటంటే దివ్యనే. ఈవిడ ఏం చేస్తుందో కూడా ఈవిడకి అర్థం కావట్లేదు. డాక్టర్ దివ్య అన్నారు, మరి ఆమె డాక్టర్ చదువుతుందో ఏం చదువుతుందో అర్థం కావట్లేదు. సో అదండి. సో ఇలా హెడ్ మసాజ్ అంటే ప్రతి ఎపిసోడ్లో హెడ్ మసాజ్ ఉంది, కానీ మరీ ఆల్రెడీ భరణి గారికి ఆయనకి ఏదో ఉంది మధ్యన ఫాదర్ అండ్ లేదా అని అందరికీ క్వశ్చన్ మార్క్ ఉన్నప్పుడు ఆల్రెడీ వీళ్ళ ఈ సీన్స్ కూడా కొన్ని బయటకు వస్తున్నాయి. అంటే గేమ్లో సీన్సే కొంచెం ఇదిగా చేస్తున్నట్లుగా వచ్చినాయి. మరి ఆ టైంలో ఈమె మరీ భరణి గారినే పిలిచి అది కూడా హెడ్ మసాజ్ చేయించుకోవటం అనేది అంత కరెక్ట్ కాదేమోనని నాకు అనిపించిందండి. మరి మీకేమనిపించిందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. టూ మచ్ అనమాట, ఇక్కడ ఇంకా నెగిటివ్ అయిపోయిద్ది ఆమె. సో మీకు ఎలా అనిపించింది, ఇది తప్పే కదా అలా అన్నవారు కింద కామెంట్స్లో తెలపండి.